మీడియా అడ్రస్లో నాతో పాల్గొంటున్న పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, మాజీ పీసీసీ అధ్యక్షులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే పెద్దలు మాజీ పీసీసీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులైన హనుమంతరావు అన్న గారు, ఏఐసిసి కార్యదర్శులైన శ్రీధర్ బాబు గారు, సంపత్ కుమార్ గారు, నదీం జావేద్ గారు, ఈరోజు ఏఐసిసి సెక్రటరీ ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రేజీ అధ్యక్షతన, పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన పిఏసీ మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగినది. మొదటిది, ప్రతి నెల కూడా మొదటి వారంలో పిఎస్సి మీటింగ్ ఉండబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ బిడ్డల ప్రాణ త్యాగాలు గుర్తించి ప్రజా ఉద్యమాలని గౌరవిస్తూ రాజకీయాలలో విశ్వాసం ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకుంటూ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసిన సోనియా గాంధీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, జూన్ సెకండ్ నుంచి తొమ్మిది సంవత్సరాల పాలనలో కేసీఆర్ ఫెయిల్డ్ తెలంగాణ, తెలంగాణని మోసం చేసిన కల్వకుంట్ల కుటుంబం, తెలంగాణని దోచుకుంటూ దాచుకుంటూ పది సంవత్సరాల పాలనలో వందల సంవత్సరాలు సరిపడేంత ఆస్తులు కొల్లగొట్టిన తెల కల్వకుంట్ల కుటుంబం ఆఖరికి తెలంగాణ పేరును కూడా పార్టీ నుంచి మార్చేసి బీఆర్ఎస్గా మార్చుకొని ఇవాళ తెలంగాణను దోచుకుంటున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గత తొమ్మిది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలకిచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేర్చకుండా వందల కోట్లు ఖర్చు పెట్టి సంబరాలు చేసుకుంటా ఉన్నది. కానీ తెలంగాణకు ప్రాణాలు అర్పించిన పన్నెండు వందల పైన యువకుల కుటుంబాలు, తల్లిదండ్రులు గోస ప్రజలకు కనబడుతూ ఉంది. ఉద్యోగాల నియామకాలు జరగలే, నీళ్లు దోచుకోబడతా ఉన్నాయి. ఏ ఆంధ్ర వాళ్ళు దోచుకుంటారని చెప్పిన వ్యక్తి ఇవాళ వాళ్ళకు దోచిపెడతా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాల పైన ఇరవై రోజుల ప్రోగ్రాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన తీసుకోవాలని నిర్ణయం జరిగింది. ప్రతిరోజు కూడా ఆ పార్టీ, అధికారం ఉన్న పార్టీ ఏ విధంగా నియామకాలని తొంగలో దొక్కింది. మూడెకరాల పొలము లేదు, రెండు బెడ్రూమ్ల ఇల్లు లేవు, నీళ్ల దోపిడీ జరుగుతున్నప్పుడు వాటిపైన ప్రజలకు వివరించాల్సిన అవసరం గమనిస్తూ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసినది కాబట్టి మొదటిగా వారికి ప్రతి మండల కేంద్రంలో పార్టీ ఫ్లాగ్ ఎగురవేస్తూనే సోనియా గాంధీ గారికి పాలాభి జాతీయ జెండా ఉంటుంది, పాలాభిషేకం చేయాలని కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులని కోరడం జరుగుతుంది. అట్లాగే మండల స్థాయిలోనే కాకుండా ఈ ఇరవై రోజులు.
ఏ విధంగా ఇది ఒక ఘోర తప్పిదం, it is a violation of constitution propriety నేను మీ ముందు వివరిస్తాను. భారత రాజ్యాంగంలో పార్లమెంట్ ఏ విధంగా ఉండాలి, పార్లమెంట్ ఏ విధంగా ఫంక్షన్ చేయాలి అని గైడ్ లైన్స్ ఇచ్చింది Article seventy nine and Article eighty of the Constitution. మీరు కూడా ఒకసారి అది గూగుల్లో కూడా మీకు ఈజీగా ఆ విషయాలు అర్థమవుతాయి. ఆర్టికల్ సెవెంటీ నైన్ అసలు పార్లమెంటు అనే పదము కానీ పార్లమెంట్ అనే వ్యవస్థ what is it constitute of అనే ఇంట్రడక్షన్లోనే Article seventy nine of the Indian కాన్స్టిట్యూషన్లో the Parliament of India consist of the President of India and the Council of States and Council of People అనే పదజాలం ఉపయోగపడింది. అంటే భారత పార్లమెంట్ అనే వ్యవస్థకి భారత రాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ దాని భాగస్వామ్యులు అనేది మన ఫౌండింగ్ ఫాదర్సు, మన అంబేద్కర్ గారు, ఇతర రాజ్యాంగ ఎవరైతే రచించిండ్రో ఆ విధంగా అభివర్ణించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాజ్యాంగంలోనే భారత రాష్ట్రపతి పార్లమెంటుకు ఒక భాగస్వామ్యం అని చెప్పి స్పష్టంగా రాసినప్పుడు వారిని ఆహ్వానించకపోవడం, వారితో ఇప్పుడు ఎల్లుండి ప్రారంభోత్సవానికి చేయించకపోవడం, గతంలో శంకుస్థాపన కూడా ఆహ్వానించలేదు. అప్పుడు రామ్నాథ్ కోవింద్ గారు భారత రాష్ట్రపతి, ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు భారత రాష్ట్రపతి, ఆనాడు దళిత రాష్ట్రపతి, ఈనాడు గిరిజన మహిళా రాష్ట్రపతి. ఇది అసలు ఈ పార్లమెంటు వ్యవస్థకి నరేంద్ర మోదీ గారు కించపరచడం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఓకే సరే, ఇది అయితే ఇది బీజేపీ వాళ్ళు విచిత్రంగా వర్ణిస్తున్నారు. ఎప్పుడో ఇదివరకట పార్లమెంట్ లైబ్రరీని ఎవరో ప్రధానమంత్రి చేసిందని అనెక్స్. చూడండి, నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా మనవి చేస్తున్నాను. భారత పార్లమెంటుకు ఉన్న సార్థకత బహుశా ప్ర ప్రపంచ ప్రజాస్వామ్య దేశాల్లో చాలా తక్కువ దేశాల్లో ఇంత సార్థక శాంక్టిటీ ఉంది. ఆ శాంక్టిటీ నరేంద్ర మోదీ వయలేట్ చేస్తున్నాడు. నేను ఇప్పుడు నాలుగేళ్ళైంది పార్లమెంట్ సభ్యుగా. నరేంద్ర మోదీ గారు ఒక్క ప్రశ్న కూడా ఒక్క ప్రశ్నకు కూడా పార్లమెంట్లో జవాబు చెప్పలేదు. ఆయన పార్లమెంట్లో రావడం కూడా చాలా అరుదు. అదేవిధంగా భారత పార్లమెంట్ యొక్క చరిత్రలో లోవెస్ట్, అతి తక్కువ పని రోజులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక మొత్తం డెబ్బై ఐదేళ్లలో అతి తక్కువ పని రోజులు పోయిన సంవత్సరం. అంటే క్రమంగా భారత పార్లమెంటు పార్లమెంటు ప్రజాస్వామ్య వ్యవస్థని నరేంద్ర మోదీ గారు బీజేపీ కించపరుస్తుంది. అసలు నేను చాలాసార్లు చాలా ముఖ్యమైన చట్టాలు ఏదైతే మొత్తం భారత పౌరులందరికీ నూట నలభై కోట్ల మందికి వర్తిస్తాయో ప్రవేశపెట్టడం.
మేము రిక్వెస్ట్ చేసాం. ఇక ఆయన ఏం చేస్తున్నాడు, ప్రతి నెల ఏ ప్రోగ్రామ్ అయినా పార్టీలో డిస్కస్ చేయాలి. ముఖ్యంగా ఇవాళ ఇప్పుడే మన మధు యాష్కి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, అదేవిధంగా శ్రీధర్ కానీ, సంపత్ కానీ, వాళ్ళు ఒకటే మా ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఇచ్చింది తెచ్చింది మేము, కానీ అబద్ధాలు చెప్పి వచ్చినటువంటి దాని మీద ఆయన నూట ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుండు. నిజంగానే నువ్వు డెవలప్ చేస్తే ఉగాది పండుగ, దసరా పండుగ వస్తే ఎవరి పైసలు ఆడే పెట్టుకొని పండుగ చేసుకుంటాడు. ఈయన అంటే ప్రజలకు ఏం చేయలేదు కాబట్టి అరే నా పైసలతోటన్నా చెయ్యండి రా నాయన అని చెప్పడానికి చేస్తుండు. దానికి ఇంకో కథ, బీజేపీ వాళ్ళు నిన్నటిదానిక నిజాం వ్యతిరేకంగా గోల్కొండల జెండా ఎక్కిస్తారట. నాకు నవ్వాలన్నా ఏడవాలని అనిపిస్తుంది. నువ్వు నిజాంకు వ్యతిరేకంగా కదరా బాబు, మినార్లకు వ్యతిరేకం, పోయి పోయి గోల్కొండలో ఎక్కిస్తాడట బీజేపీ వాళ్ళు జెండా. కొద్దిగా ఆలోచన చేయండి, ఎప్పుడు ఏది మాట్లాడినా మాట్లాడతారు. నిజాం మీద వ్యతిరేకం, చార్మినార్ మీద వ్యతిరేకం, గోల్కొండ మీద వ్యతిరేకం, కానీ గోల్కొండలో జెండా ఎక్కిస్తుండ్రు. అంటే ఇది కాంపిటీషన్ జరుగుతుంది, మాది కాంపిటీషన్ కాదు, ఇచ్చింది తెచ్చింది మేము. దీంతో పాటు టూ థౌజండ్ నైన్టీన్లో నేను పెట్టలే, జై భీమ్ కార్యకర్తలు పెట్టారు. ఏది ఒక రోజు ముందు ట్వెల్త్ నైట్ నుంచి థర్టీన్త్ మార్నింగ్ పెడితే ఫోర్టీన్త్ ఏప్రిల్ అయిన బర్త్డే రోజు మున్సిపల్ అథారిటీ వాళ్ళు కూలగొట్టారు. అది తెలుసుకొని మేము అందరం కూడా మందకృష్ణ మాది కానీ, రాములు నాయక్ కానీ, బొల్లుకి మేము అందరం పోయాం. ఈవెన్ పిఓడబ్ల్యూ సంధ్య కూడా వచ్చింది. ఆ తర్వాత మున్సిపల్ అథారిటీ పోయా, మీరు ఎందుకు చేసిండ్రంటే ఏదో కథ చెప్పి ఆఖరి మీద ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అది మా మిత్రుడు శ్రీధర్ అసెంబ్లీలో కూడా రేజ్ చేశాడు, మీరే తప్పు చేసినట్టు ఒప్పుకున్నారా లేదా అని. ఆ తర్వాత నేను కొత్తది తీసుకొచ్చిన పర్మిషన్ ఇయ్య మేము ఏది స్టాచ్యూలకు కలెక్టర్కే పవర్ అంటే కలెక్టర్ మీరు పెట్టాలంటే పెట్టుకోండి అంటే నేను అమలాపురం నుంచి ఐదు లక్షలు పెట్టి తెస్తే ఎయిటీన్త్ జూలై పొద్దున ఎర్లీ అవర్స్లో స్టాచ్యూని ఎత్తుకపోయారు, నా మీద కేసు పెట్టారు. మూడేళ్ళు నేను సఫర్ అయినా, పార్టీలో మాట్లాడినా, ఆఖరికి కోర్టు డైరెక్షన్ హనుమంతరావుకు హ్యాండ్ ఓవర్ చేయమన్న తర్వాత నేను బట్టి కేటీఆర్ని కలిసిన మున్సిపల్ మినిస్టర్ అసెంబ్లీలో ఆయన ఏమన్నాడు, లేదు మేము ఏప్రిల్లో పెడతాం, ఆ తర్వాత నువ్వు మేలో పెట్టుకోమన్నాడు. అరే నేను ఏప్రిల్లో పెడతాం మే అని నేను అనుకుంటే ఈ లోపల నాగేందర్ లోకల్ శాసనసభ్యుడు మాజీ మంత్రి ఆయన ఏం చేసిండు, ఆయన విగ్రహం తెచ్చిపెట్టాడు. ఇంత అన్యాయమని చెప్పుడు, మంత్రి చెప్పింది ఒకటి, మా అక్కడ శాసనసభ్యుడు సరే ఇక పెట్టిన దాని మీద కొట్లాడుకుంటే బాగుండదు కదా, మరి నా విగ్రహం ఏడ పెట్టాలి? ఇప్పటి కూడా గోషామహల్ ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగులు జనానికి చెప్తున్నా, నూట ఇరవై ఐదు అడుగులు చూసి ఒకసారి గోషామహల్లో పడుకున్నటువంటి అంబేద్కర్ని కూడా చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే దాన్నే ప్రతిష్ట పెరిగిందని ఇతర దేశాలలో పండుకున్నది కూడా చూడాలి కదా. కనుక ఇవాళ పార్టీలో నేను I want to congratulate ఏది మాణిక్రావు ఠాక్రే అండ్ పిఎస్సి మెంబర్లు అందరూ అన్నారు మేము తప్పనిసరిగా ఈ దీని మీద యుద్ధం చేస్తాం, ఇది అక్కడ ఆడ పెట్టలేకపోతున్నాం కాబట్టి నేను ఆల్టర్నేట్ జగ చెప్పిన ఏది మదీనా ఏదైతే ఓల్డ్ సిటీకి పోతాం చార్మినార్.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ కార్యదర్శి గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యదర్శి గారు థాకరే గారితో పాటు సీనియర్ నాయకులతో సమావేశం జరిగింది. మొదటగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మరి పీపుల్స్ మార్చ్లో భాగంగా మా సిఎల్పి నాయకులు భట్టి గారు చేస్తూ ఉన్న పాదయాత్రకు నిన్న ఆ బహిరంగ సభకు చేసిన హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి గారు సుఖీందర్ సింగ్ సుక్కు గారికి కృతజ్ఞతలు తెలియజేయటం జరిగింది. ఈరోజు మీరు అందరూ కూడా గమనిస్తే ఈ మధ్యలో జరిగిన ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ బీజేపీ కేంద్ర ప్రభుత్వంకి ఏ విధమైన వ్యతిరేకత ఉంది ప్రజల్లో అని ఒక స్పష్టత కనబడ్డది.
ఈ ఈరోజు ఇక్కడ కూడా ఎన్ని మాటలు చెప్పినా తెలంగాణ రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు వారు ఎన్ని మాటలు ప్రజల్లోకి సత్యదూరమైన మాటలు చెప్పి రేపు మరొక్క మారు ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ విధంగానైతే కర్ణాటక రాష్ట్రంలో కానీ హిమాచల్లో కానీ ఆ ప్రభుత్వాలు ఏ విధంగానైతే ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని వారికి ఉన్న ఆర్థిక బలాన్ని ఉపయోగించుకొని గెలుస్తామని ధీమాతో ముందుకు నడిచిన ప్రజలు పెద్ద గుణపాఠం చెప్పడం జరిగింది. అదే విధమైన గుణపాఠం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెప్పబోతా ఉన్నారు. ఇవాళ జరిగిన మరి ప్రధానంగా పిఏసీ మీటింగ్కి సంబంధించి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అనేక అంశాలపై చర్చ జరిగింది. ప్రధానంగా మాకు మరి ఇప్పుడే మధు యాష్కి గౌడ్ గారు చెప్పినట్టు జూన్ సెకండ్కు సంబంధించి ఇరవై రోజుల పాటు కాంగ్రెస్ పార్టీ ఈ తొమ్మిది సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణ ప్రజలను మోసం చేసింది, ఏ విధంగా అభివృద్ధి సంక్షేమంకి దూరమై ప్రజలకు సంబంధించి ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణ ఈ తెలంగాణ.
అతి త్వరలో వచ్చే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉంది. కర్ణాటకలో కూడా బీజేపీ పార్టీ సాక్షాత్తు ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి నూట ముప్పై మూడు నుంచి నూట యాభై సీట్లు వస్తాన్న బీజేపీ పార్టీకి ఏమైంది? ఇదే టీఆర్ఎస్ పార్టీ అతిగతి లేకుండా ఏ విధంగా ఉండే గతంలో ఎన్ని నియోజకవర్గాలు వాళ్ళు గెలిచినారు, ఎన్ని ఉప ఎన్నికలు గెలిచినారు. తెలంగాణ ఇచ్చేపటికే గులాబీ పార్టీ నాయకులు మోజంజాహి మార్కెట్లో గులాబులు అమ్ముకునే చంద్రశేఖరరావు కుటుంబం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది కాబట్టి అధికారానికి వచ్చి ఆంధ్రాలో ఎక్కి మాట్లాడుతూ ఉన్నాడు. అధికార అహంకారంతో మాట్లాడితే ప్రజలు రాజకీయంగా బొందబెట్టే రోజులు అతి త్వరలో వస్తాయి. ఆఖరిగా చెప్పాలంటే కాళోజీ గారు చెప్పిన మాట ఒకసారి కల్వకుంట్ల కుటుంబానికి చంద్రశేఖర్ గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. పరాయివాడు మోసం చేస్తే సరిహద్దులకు పారదోలమన్నాడు, సొంతవాడు మోసం చేస్తే రాజకీయ బొందబెట్టమన్నాడు. తెలంగాణ ప్రజలు కల్వకుంట్ల కుటుంబం బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ రైస్.